sriramanavami పర్వదినం సందర్భంగా బుధవారం భద్రాచల క్షేత్రం రామాలయంలో సీతారాముల కళ్యాణం వైభవంగా జరగనుంది. రామయ్య కళ్యాణం కోసం భద్రాద్రి అంగరంగ వైభవంగా ముస్తాబైంది. రామాలయంలో మూలవర్లకు మొదట కళ్యాణం జరుగుతుంది. ఆలయం నుంచి మంగళ వాయిద్యాలతో మిథిలా కళ్యాణ మండపంకు ఉత్సవమూర్తులను తీసుకువస్తారు. బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కళ్యాణ క్రతువు జరుగుతుంది. అభిజిత్ లగ్నంలో సీతారాముల కళ్యాణం జరుగుతుంది. ముప్పై ఒక్క వేల మంది భక్తులు కళ్యాణం వీక్షించేలా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు. కాగా రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రధాన కార్యదర్శి శాంతకుమారి ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. పద్దెనిమిది వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోల్ భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, వైకుంఠ రామకి, ఓంకార రామకి, భద్రాచల రామనారాయణ మూర్తికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, సీతారాం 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 జయ సీతారాం,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారాం సీతారాం
సీతారాం జయ సీతారాం, సీతారాం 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 జయ సీతారాం,
సీతారాం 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 జయ సీతారాం,
సీతారాం సీతారాం
సీతారాం సీతారాం
సీతారాం జయ సీతారాం,
సీతారాం జయ సీతారాం,
సీతారాం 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 జయ సీతారాం,
సీతారాం జయ సీతారాం,
సీతారాం సీతారాం
సీతారాం సీతారాం
సీతారాం జయ సీతారాం,
సీతారాం జయ సీతారాం,
సీతారాం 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 జయ సీతారాం,
రాజా రామ్ రాజా రామ్ రాజా రామ్ జయ రాజా రామ్,
రాజా రామ్ రాజా రామ్ రాజా రామ్ జయ రాజా రామ్,
సీతారాం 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 జయ సీతారాం,
సీతారాం సీతారాం.
స్వర్ణచరగోత్రోద్భవస్య కే సత్య.
శశి కుమార్ నామధేయస్య రాధికా నామస్య పల్లెలయం శ్రీ
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 బోల్ భక్తవత్సల భగవాన్ की, భక్తవత్సల భగవాన్ की భక్తవత్సల.
జై. జై.